సో వీళ్ళు ఏంటంటే వాళ్ళ మమ్మీ వాళ్ళు చాలా టెన్షన్. ఈ అమ్మాయికి వచ్చేసి ఇంకో 2 డేస్లో ఎంగేజ్మెంట్ ఉందన్నమాట. సో అబ్బాయి అయితే చాలా బ్లాక్మెయిల్ చేస్తున్నా, అంటే వీళ్ళ పర్సనల్ ఫోటోలు తీసుకోవడం అనేది అట్లా జరిగింది.
చాలా టార్చర్ చేస్తున్నాడు. కలువు లేకపోతే నీ ఫొటోస్ అండ్ వీడియోస్ అప్లోడ్ చేస్తానని. ఇక్కడ ర్యాపిడో వచ్చాను, ఇక్కడే దిగాను, బై వాక్ వస్తున్నాను.
ఎంతసేపు ఆగాలి?
ఒక 5 మినిట్స్ నీ దగ్గరికే వస్తున్నాను, ఒక 5 మినిట్స్ ఆగలేవా?
వస్తున్నావు? ఇక్కడ దగ్గర గంట చెప్తున్నా, గంట నుంచి చెప్తున్నా, ఇంకా రావట్లే. ఏమైంది రానికి?
అరే వస్తున్నాను, ఎందుకు సతాయిస్తున్నావు ఊరికే?
అరే సిగ్నల్ పడింది, ఆమె వెళ్ళిపోతుంది, వీళ్ళు ఎక్కడ ఉండిపోయారు.
ఆమె వచ్చింది ఇదేనా?
కాదు కాదు కాదు, కట్టప్ప అని ఉన్నారు కదా ఇంకా.
కట్టప్పని కట్ట ఆంటీ ప్లీజ్, మీకు దండం పెడతా ఆంటీ, ఆంటీ ప్లీజ్ ఏడవకండి ఆంటీ ప్లీజ్.
కట్టప్ప ఉన్నారు ఆంటీ, ఆంటీ ఏడవకండి ఆంటీ, ఏడవకండి ఆంటీ.
ఒక్క నిమిషం.
నీది ఇద్దరైతే ఆగు పని.
ఆంటీ కొట్టకుండా మాట్లాడండి,
ఏం చేస్తారా?
కొట్టకుండా మాట్లాడండి, మీరు కొట్టకుండా మాట్లాడండి, కొట్టకుండా మాట్లాడండి అంటున్నా.
ఏం చేస్తావు?
ఇదా నువ్వు చేసేది? మీ మమ్మీని తోలుకొని వచ్చావు కదా, రేపు చూపిస్తా నేను ఏందో నీకు. రేపు
Welcome back to Pareshan family. ఇది ఒక సీరియస్ వీడియో అనమాట. అంటే లైక్ నిన్న నేను లేకుండే, అంటే ఇద్దరు మమ్మీ డాడీ ఇంకా ఆ అమ్మాయి అనేది మా ఇంటికి అయితే వచ్చిరనమాట. సో ఆ టైంకి నేను లేను, లేని టైంకి వచ్చిర్రు. అంటే ఇది ప్రతి ఒక్కళ్ళకి జరిగే సిచ్యువేషన్ అనమాట. అంటే లైక్ కొంతమంది లవ్ చేసుకున్నాక పర్సనల్ ఫొటోస్ వీడియోస్ అనేది అట్లాంటివి కొంతమంది తీసుకుంటారు అనమాట. సో దానివల్ల ఆ అమ్మాయి అయితే అబ్బాయిని వద్దు అనుకుంది. ఆ ఫోటోలు పెట్టుకొని ఆ అబ్బాయి అయితే బ్లాక్మెయిల్ చేస్తున్నంట. అయితే నిన్న నేను లేను ఇంటి దగ్గర. అయితే బబ్బు వాళ్ళకి తెలిసిన వాళ్ళు. సో ఆ అమ్మాయికి తీసుకొని వాళ్ళ పేరెంట్స్ అంతా మా ఇంటి దగ్గరకు వచ్చారు. వచ్చినప్పుడు ఆ బాబు దగ్గర ఇట్లా అమ్మాయి ఫొటోస్ ఉన్నాయి అని చెప్పి తీపిచ్చిర్రు అనమాట. సో మీకు ఇక్కడ నేను చూపిస్తా, మీకు చూస్తే మీకు అర్థమవుతుంది. సో వాళ్ళ పేరెంట్స్ అయితే మన ఇంటికి రావడం అనేది జరిగింది. అదే టైంకి నేను లేను. సో వీళ్ళు ఏంటంటే వాళ్ళ మమ్మీ వాళ్ళు చాలా టెన్షన్. ఈ అమ్మాయికి వచ్చేసి ఇంకో 2 డేస్లో ఎంగేజ్మెంట్ ఉందన్నమాట. సో అబ్బాయి అయితే చాలా బ్లాక్మెయిల్ చేస్తున్నా, అంటే వీళ్ళ పర్సనల్ ఫోటోలు తీసుకోవడం అనేది అట్లా జరిగింది. సో వాళ్ళ మమ్మీ వాళ్ళు చాలా రిక్వెస్ట్ చేస్తారు మనకి అండ్ ఏడుస్తారు, టెన్షన్ టెన్షన్ అవుతారు అనమాట. సో ఆ అబ్బాయి అయితే నువ్వు రావాలా ఎంబటే రావాలా అనేది అట్లా చెప్పేసరికి సో వాళ్ళ మమ్మీ చూడండి నాకు ఎంత రిక్వెస్ట్ చేస్తుంది. సో గైస్ అదే టైంకి నేను ఏమన్నా అంటే వాళ్ళు నాకు ఫోన్ చేస్తే మీరు పోయి ఒకసారి పట్టుకోండి అని చెప్పి గంగు వాళ్ళకైతే చెప్పిన అనమాట. సో వీళ్ళందరూ పోయి అసలు దీని తర్వాత ఏం జరిగింది అనేది మీకు వీడియోలో మొత్తం క్లియర్గా కనిపిస్తుంది. సో వాళ్ళ పేరెంట్స్ అయితే చాలా ఏడుస్తారు. సో గైస్ ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. మమ్మీ ఫుల్ ఏడవడం అనేది జరుగుతుంది. సో నేను అన్నా ఒకసారి పోయి మీరు ఫాలో చేయండి, ఒకసారి ఫోన్ చేసి ఆ అబ్బాయి ఏడున్నాడు ఒకసారి కనుక్కొని మీరు కూడా పోయి ఆ అమ్మాయిని ముందు పంపించి మీరు పోయి ఆయనకు పట్టుకోండి అనేది చెప్పినా అనమాట. సో ఎవరైనా కపుల్స్ అయితే మనం ఉంటే ఫోటోలు అయితే చాలా జాగ్రత్తగా పర్సనల్ ఫోటోస్ అయితే దిగకండి. సో దీని తర్వాత ఏం జరిగింది అనేది మీకు వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట.
ఈ రోజు అయితే ఒక పెద్ద ఇష్యూ అయింది. మన ఆఫీస్ దగ్గరికి వీళ్ళైతే వచ్చిర్రు. సో ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ ఉన్న అక్క వాళ్ళ అక్కకి 2 years back ఒక రిలేషన్ ఉండే. వాళ్ళ బాయ్ ఫ్రెండ్ ఏం చేసిండంటే వీళ్ళు రిలేషన్ లో ఉన్నప్పుడు ఒక పర్సనల్ ఫొటోస్ వీళ్ళ మధ్యలో ఉన్న ఫొటోస్ వాళ్ళు కొంచెం వాళ్ళ దగ్గర ఉండే. సో ఇప్పుడు రిలేషన్ అయిపోయింది, అయినా కానీ కూడా ఆ ఫొటోస్ పెట్టి బ్లాక్ మెయిల్ చేసుకుంటా ఏదేదో
బ్లాక్ మెయిల్ చేస్తారు,
బ్లాక్ మెయిల్ చేసుకుంటా చేస్తుండంట. సో అక్క వాళ్ళు వచ్చి ఏడుస్తున్నారు, అన్న కూడా లేడు. సో ఫస్ట్ మేము అక్కడికి అయితే వెళ్తున్నాము. అక్క ఇప్పుడు అతను ఏదైతే పర్సన్ ఉండు కలువు కలువు అని టార్చర్ చేస్తుండంట, లేకపోతే సోషల్ మీడియాలో మీ ఫొటోస్ వేసేస్తాను అంటుండంట. సో మేము అందరం అయితే అన్న ఇప్పుడు అన్న లేడు కాబట్టి మేము స్టార్టింగ్ ఇక్కడైతే వెళ్ళిపోతున్నాము. ఆయన పట్టుకొని ట్రై చేస్తున్నాము, చూడాలి ఆడికి పోయినాక ఏం చేద్దాం చూద్దాం. అక్క మీరు కూడా ఏం లేదు, నార్మల్ గా ఫోన్ పట్టుకోండి, మీరు మాట్లాడి మేము ఉన్నట్టు వెనకకేం చూడకండి, మాతో అయినంత మేము చేస్తాము, మాకు ఇదంతా పెద్ద
మనం పోతే రావాలి, ఫస్ట్ ఈమెను పంపాలి.
అదే మీరు వెళ్ళండి, మీరు అక్కడ ఉండండి, మేము వెనకాల ఉంటాం. తెలియనండి మేము ఉన్నట్టు అసలు డౌట్ వచ్చేలాగా ఏం బిహేవ్ చేయకండి. ఏడవకండి అంటే మీరు ఏడవకండి, ఏం కాదు.
ఏడవకపోతే ఎట్లా బిడ్డ, చేయికి వచ్చిన పిల్లలకి అట్లా చేస్తే
బాగుంటది కదా.
కాదు ఇప్పుడు బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు మిమ్మల్ని.
బ్లాక్మెయిల్ చేస్తున్నాడు.
ఫోటోలు ఉన్నాయంటున్నాను.
కాదు ఇగో ఇప్పుడు ఆ అబ్బాయి తప్పు ఎంత ఉందో ఆ అమ్మాయిది కూడా అంత తప్పు ఉంది.
కరెక్టే అన్న. ఇప్పుడు రిలేషన్ ఉన్నప్పుడు అలా కామన్ అన్న.
చూసుకోవాలి, రిలేషన్ లో ఉన్నా సరే అలాంటి ఫోటోలు తీసుకోకూడదని తెలియాలి మీకు.
అన్న వాళ్ళకేం తెలుసు అన్న?
ఎందుకు తెలియదు?
వాళ్ళకేం తెలుసు ఎట్లయితుంది అని చెప్పి.
పోనీ అన్న.
కాలేజ్ కాదండి మీరు.
అక్క ఇప్పుడు ఏంది సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తా అంటున్నది?
ఇప్పుడు పిల్లలు ఇలా ఉన్నారంటే మీ ఇద్దరు వల్లే అనుకుంటా. పేరెంట్స్ ఇలా ఉన్నారు కాబట్టి
చెప్పినట్టు వినకపోతే సోషల్ మీడియాలో పెట్టి బ్లాక్ మెయిల్ చేస్తాను.
పేరెంట్స్ వల్లే పిల్లలు ఉంటారు అట్లనే కదా.
అక్క ఎన్ని డేస్ నుంచి అవుతుంది?
కాదా?
6 మంత్స్ నుంచి అవుతున్నది.
6 మంత్స్?
6 మంత్స్
ఏం చేస్తారు అంకుల్ మరి 6 మంత్స్ నుంచి మీరు?
అమ్మాయి లోపల చెప్తలేదు, ఇంట్లో వచ్చి ఏడుస్తా ఉన్నది కానీ చెప్తలేదు, ఏమైందన్నా ఏమైందా అంటే చెప్తలేదు.
ఫోటోలు దొరికినాయి అన్న ఇంట్లో.
కాదు ఇప్పుడు మీ రిలేషన్ ఎన్ని రోజుల నుంచి?
2 years. చాలా టార్చర్ చేస్తున్నాడు, కలువు లేకపోతే నీ ఫొటోస్ అండ్ వీడియోస్ అప్లోడ్ చేస్తానని.
అంటే మీరు కలిసి అక్క మరి అట్లా చెప్తే?
లేదు.
కలవలే?
లేదు.
మరి అప్లోడ్ ఏం చేయలేదా? అంటే ఎప్పుడైనా అట్లా అప్లోడ్ చేసి డిలీట్ చేసిండు ఎప్పుడైనా అట్లా?
అట్లా ఇప్పుడు చేయలేదు. బట్ ఇప్పుడు ఈ మధ్య నాకు ఎంగేజ్మెంట్ అవుతుందని తెలిసినప్పటి నుంచి ఇంకా టార్చర్ ఎక్కువ చేస్తున్నాడు.
ఇప్పుడు మీరు ఇంత అవుతుంది, మరి ఇంత అవుతున్నప్పుడు మీరు పిఎస్ కంప్లీట్ చేస్తే అవుతుంది కదా.
అయిపోతున్నాయి కదా.
నేను నా పిల్ల ఏ పిల్ల పిఎస్లు ఇస్తే మా ఇజ్జత్ ఉంటుందా? ఎవరన్నా చేసుకుంటారా? ఇస్తే బాగుంటది. బబ్బులు ఉన్నాడు కదా, ఆయనతో పరిష్కారం చేసుకుందామని ఆయన నెంబర్ ఆయన దగ్గరకు పోయినాం నాన్న.
ఇప్పుడు నీకేమైతే
నాకు తెలిసిన అక్క తెలుసు.
అక్క తెలుసు అంటే రిలేషన్స్
రిలేషన్ అంటే తెలిసిన అట్లా నార్మల్ గా పరిచయం అయింది.
అరే బాబు ఇంకో అయిపోయింది అయిపోయింది అక్క. ఇంకో మాతో అయినంత మేము ట్రై చేస్తాము.
ఒక మా ఫ్రెండ్ వాళ్ళ అక్క.
అదే అదే అక్క 100% ట్రై చేస్తాం, చూద్దాం. ఇప్పుడు అక్క మీరు ఏం చేయండి అంటే మీరు వాళ్ళు ఆయన మనోడు వచ్చినా పానిక్ కాకండి, నార్మల్ గా మాట్లాడండి. మేము 100% వెనకాలనే ఉంటాం, మేము వెనకాల ఉన్నాం, గుర్తుపెట్టుకోండి. అది ఏం కాదు మీకు.
ఇప్పుడు మరి మీరు పిఎస్ పోతే ఇజ్జత్ పోతే అన్నారు, మరి ఇప్పుడు మేము వీడియో తీస్తున్నాం కదా, మీకేం పర్లేదా మరి?
బబ్బులు దగ్గరకు పోయినాం కదా, ఏదైనా చేసి మా ఇజ్జత్ బయట పెట్టకుండా చూడండి, మా పేరు బయటికి రావద్దు. మా ఇజ్జత్ మా పెద్ద ఫ్యామిలీ నాన్న, ఎట్లాగని చేసి జర మీరు
సరే అంకుల్,
సరే ఇప్పుడు వాడు ఇక్కడికి వస్తాను.
మేము ఇక్కడ ఉన్నట్టు వాడు చెప్పకండి, ఇక్కడ ఊరికే తిరగకండి మీరు.
అక్క ఇంకో నువ్వు పానిక్ కాకు, నువ్వు టెన్షన్ తీసుకోకు, మేము ఉన్నాం నీ వెనకాలనే. నువ్వు ఇంకోటి ఏంటంటే మా నాతో ఇంతమంది వచ్చిరని తెలియకుండా నువ్వు ఉండాలా. నువ్వేమన్నా గలత్ చేసినావంటే ఆడ మొత్తం మిస్ఫైర్ అయిపోతుంది అక్క. మమ్మల్ని చూస్తున్నట్టు ఆయనకి తెలియదు. మీరు నార్మల్ క్యాజువల్.
సరే కానీ ఒక్కసారి ఫోన్ చేయండి, వచ్చిండా లేదా అడుగు.
కలుద్దామన్నావు కదా, వచ్చినా అని చెప్పు. ఎవరెవరు వచ్చిర్రు అంటే ఒక్కదాన్నే వచ్చినా, రాపిడోలు వచ్చినా అని చెప్పు.
హలో, నేను వస్తున్నాను, ఇక్కడే ర్యాపిడో వచ్చాను, ఇక్కడే దిగాను, బై వాక్ వస్తున్నాను.
ఎంతసేపు ఆగాలి?
ఒక 5 మినిట్స్. నీ దగ్గరికి వస్తున్నాను, ఒక 5 మినిట్స్ ఆగలేవా?
గంట చెప్తున్నా, గంట నుంచి చెప్తున్నా, ఇంకా రావట్లే. ఏమైంది రానికి?
అరే వస్తున్నాను, ఎందుకు సతాయిస్తున్నావు ఊరికే?
నువ్వు రాకపోతే చెప్తున్నావు, ఫోటోలన్నీ బయట పెట్టేస్తా, పోస్ట్ చేసేస్తా, ఇన్స్టాలో మొత్తం సోషల్ మీడియా మొత్తం వైరల్ అయిపోతుంది చెప్తున్నా.
సరే వస్తున్నానని చెప్తున్నాను కదా, 5 మినిట్స్ ఎందుకు నన్ను సతాయిస్తున్నావు? సరే వస్తున్నా.
ఇప్పుడు మనం పోవడం వద్దా, మేము పంపిస్తాం వీడికని. నువ్వు టెన్షన్ తీసుకోక, మేము కార్లోనే ఉంటాం. గంగంగ కట్టప్ప వాకింగ్ లో వస్తారు.
మీ వెనకాల కొంచెం దూరంలో ఫాలో అవుతారు.
చూడడము అవన్నీ చేయకండి ప్లీజ్.
వాళ్ళిద్దరు వస్తారు ఇప్పుడు.
వెనకాలనే ఉన్నారండి, మేము కూడా ఉన్నాము, మీరేం టెన్షన్ తీసుకోకండి.
ఇగో ఏం భయపడద్దు, ఇగో వెనకాల గంగు కట్టప్ప కొంచెం దూరంలో ఫాలో అవుతారు.
మన వాళ్ళు ఇద్దరు ఆల్రెడీ అక్కడనే ఉన్నారు.
ఉన్నారు. బాయ్, ఈమె నడుచుకుంటూ పోతుంది, మీరు ఆమె వెనకాల ఉండండి. బండి ఏమైనా పెట్టేసి నార్మల్ గా దూరం ఉండురి, ఆడ కూడా రాగానే పట్టేసాం. మీరు వెనక చూడకండి అక్క, ఇంకో ఏమని చెప్పేది ఉంటే చెప్పండి, వెనక చూడకండి చెప్పు, డౌట్ వచ్చేలా చేయకండి అక్క, మీ వెనకాలనే ఉంటారు వాళ్ళు. బండి పెట్టేశారండి అన్న, పక్కకు బండి పెట్టేసి దూరం ఉంటాం అక్క, ఏం టెన్షన్ తీసుకోకు, దూరమే ఉంటాము.
దూరం దూరమే ఉంటాం మేము,
మీరు వాకింగ్ ఉండి, వాకింగ్ నడుచుకుంటాం నడుచుకుంటాం.
పోతుంది వస్తుందా? నేను
అన్నా మెల్లగా పోదాం మనం.
మెల్లే పోదాం మరి.
మీరు భయపడకండి అంకుల్ ప్లీజ్, మీరు టెన్షన్ పడి మమ్మల్ని టెన్షన్ పెట్టకండి.
సరే సరే సరే, మా ఆడపిల్ల కదా నాన్న,
వస్తుంది చూడు.
నాకు అర్థమైంది అర్థమైంది, జర్రా ప్లీజ్ అర్థం చేసుకోండి జరా.
నేను ఏమంటానంటే
కరెక్టే ఆంటీ, కరెక్టే ఆంటీ, ఏడవకండి ఆంటీ, ఆంటీ మాకు టెన్షన్ అవుతుంది.
కొంచెం అరే సిగ్నల్ పడింది, ఆమె వెళ్ళిపోతుంది, వీళ్ళు ఎక్కడ ఉండిపోయారు.
ఆమె కూర్చుంది ఇదేందన్నా
కాదు కాదు కాదు, కట్టప్ప అని ఉన్నారు కదా వెనకాల.
కట్టప్పుడు కట్ట ఆంటీ ప్లీజ్, మీకు దండం పెడతా ఆంటీ, ఆంటీ ప్లీజ్ ఏడవకండి ఆంటీ ప్లీజ్ ఆంటీ, మీరు టెన్షన్ తీసుకోకండి ఆంటీ, ఆగండి
కట్టప్ప ఉన్నారు. ఆంటీ ఆంటీ ఏడవకండి ఆంటీ, ఏడవకండి ఆంటీ. ఆంటీ ఏం కాదు, చూడండి వెనకాలనే ఉన్నారు, వెనకాలనే ఉన్నారు మన వాళ్ళు, వెనకాలనే ఉన్నారు.
ఆంటీ, ఆంటీ ప్లీజ్, మీరు భయపడి మమ్మల్ని భయపెట్టకండి ప్లీజ్.
ఏం లేదు ఏం లేదు ఆంటీ, ఇక్కడనే ఉన్నారు ముగ్గురు, ఇక్కడనే ఉన్నారు.
అరే ఏం కాదు, ఎందుకు ఏడుస్తారు
ఇంతమంది ఉన్నామా ఆంటీ, అర్థం చేసుకోండి
మా భయం మాకు నాన్న, భయం ఆడపిల్ల కదా,
మీరు? ఇలా భయంగా ఉండడం వల్ల అలాగ ఉంది ఆమె.
పెళ్ళి అయ్యే పిల్ల కదా నాయన.
ఆంటీ ప్లీజ్. పని చేయనిస్తారా లేదా ఆంటీ ప్లీజ్ ఆంటీ, ఏడవక ఆంటీ ప్లీజ్ ఆంటీ,
సరే ఊకో, ఏడవ ఏడవ ఏడవకు, జరాగు చూస్తా అంటున్నా కదా,
హలో,
ఏం కాదు మేము చూసుకుంటాం అన్నాం కదా.
ఏడవ.
వాడు ఏం అనడా ఆంటీ, అందరు మనం అందరం ఉన్నాం ఇక్కడనే, ఏం కాదు.
అరే కొంచెం వెనక రమ్మని ఎందుకు అంత దూరం? నీ బండి ఎక్కమని ఏం కాదు, లేకపోతే కాదు కట్టపు. సరే వెనక్కి పోయి ఇంకో డౌట్ వస్తుంది ఎప్పుడు.
దూరంకేం చేయాలన్న ఇదంతా
అరే మీరు ఏదో చచ్చిపోయినట్టు ఎందుకు ఏడుస్తారు?
ఏం
బాగా కాదు, మీకు ఉండాలి ముందు. అమ్మాయి ఎలా ఏం చేస్తుంది, బయటకు పోతే ఎవరితో తిరుగుతుందని చూసుకో,
బయటికి పంపించద్దు మరి అట్లాంటప్పుడు.
ఎవరితో ఉంటుంది పోతుంది. ఇప్పుడు అందరూ అమ్మాయిలు కాలేజీకి పోతా అంటున్నారు, కానీ ఎక్కడికి పోతున్నారు?
సరే ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి, ఏడవకండి, ఎవరు ఏడవకండి, సపోర్ట్ చేయకండి. వెళ్ళిపోయింది ఆమె, అక్కడ ఉంది.
మీకు ఇంకా 16, 17 ఇయర్స్ అమ్మాయిలు.
మీరు ఎక్కువ టెన్షన్ పడకండి, మాకు పెట్టకండి ఆంటీ మీరు అక్కడ ఏం కాదు.
ఏది ఎక్కడున్నారు?
అన్నా లెఫ్ట్ సైడ్ అన్న ఉంది ఆంటీ దగ్గర.
ఇది ఎక్కడ
తీసిన
అట్లా
అన్న లెఫ్ట్ పోయిందన్న, గలీలో పోయిందన్న.
లెఫ్ట్ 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 ఇలా ఆపమను ఒకసారి.
బండి మీద వాళ్ళు పోనీ, బండి మీద వాళ్ళు పోనీ.
పోయింది పోయింది, అక్కడ అక్కడ
నువ్వు పోనీ, నువ్వు పోనీ, ముందు పోనీ, ముందు పోనీ.
ముందు
ఆగను, ఒక్క నిమిషం ఆగను, అటు రాని అన్న. మనమే అందరం పోతే భయపడి రారాడు.
పోనీ, ముందు పోనీ, ముందు పోనీ, ముందు పోనీ, ముందు.
కొంచెం ముందు పోయి, కొంచెం కొంచెం. అరే ఇద్దరు ఉన్నారు ఏందాలు?
ఆగమన్నా ఆగమన్నా అరే.
ఆగు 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 ఆగు.
ఆగు, ఒక్క నిమిషం.
కొట్టను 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 కొట్టను. నువ్వు రా నువ్వు రా నువ్వు రా నువ్వు రా నువ్వు రా నువ్వు రా.
కెమెరా ఆపన్నా. కెమెరా ఆపన్నా, కెమెరా ఆపు.
ఏంద్రా అమ్మాయిని బ్లాక్మెయిల్ చేస్తా,
బ్లాక్మెయిల్ చేస్తారు, బ్లాక్మెయిల్ చేస్తారా?
బ్లాక్మెయిల్ చేస్తా.
ఏంద్రా చూస్తలేమనుకున్నావా? చూస్తలేమనుకున్నావా? చూస్తలేమనుకున్నావా?
ఎవరు ఏడిపించారు మీరు? ఎవరు ఏడిపించారు? ఎందుకు వదిలేస్తా ఉంటారు మీ పిల్లలు?
ఫోన్ తీరా నువ్వు, ఫోన్ తీ, ఫోన్ తీ. ఎవరిని బ్లాక్మెయిల్ చేస్తున్నాను?
నేను కాదన్నా,
ఎవరిని బ్లాక్మెయిల్ చేసింది ఎవరిని?
అవసరమా నీకు?
అమ్మాయిని రమ్మని చెప్తారు.
పిల్ల ఉంది నీ ముంగట.
నేను కాదనా, ఆన్ పిల్ల వాడు మాట్లాడుతుండు.
నువ్వు ఎందుకు వచ్చినావు రా మళ్ళా?
ఏం కావాలా నీకు? నీకేం కావాలి?
ఫోన్ తీసుకో, ఫస్ట్ ఫోన్ తీసుకో.
ఫోన్ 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 ఇద్దరు ఫోన్.
నీకేం కావాలా నీకు?
ఫస్ట్ ఫోన్ తీసి ఫోన్
ఫోన్ ఎందుకన్నా మీరు ఎవరన్నా అసలు? ఎవరు మీరు? ఎవరు మీరు అసలు?
అరే వద్దు వద్దు, అందరూ అందరూ వస్తారు, అందరూ వస్తారు. డోర్ వేసేయ్.
ఆమె ఏది? ఆమెతో మాట్లాడతా. ఆమె ఏది? ఏది ఆమె ఏది? ఇట్లా చేస్తావా నువ్వు?
కట్టప్ప ఎక్కేయ్.
మీరు ఎవరన్నా అసలు?
అరే చెప్తాం రా బాయ్, ఎవడో ముందు కాడికి వెనక చెప్తాము. మంది అంతా జమ అవుతుర్రు. అరే చేసిన తప్పు కాకుండా ఇంకెవడని అడుగుతావా? అరే నువ్వు ఇంకా
ఏం తప్పు చేశానా నేను?
ఏం తప్పు చేసినావో తెలియదా?
నా కొట్టకుండా మాట్లాడు. మీరు ఎవరన్నా వీళ్ళని కొడతావా నువ్వు? ఆ? ఎవరు మీరు? మీరు ఎవరు?
కాల్ చేసి బ్లాక్మెయిల్ ఎవరు చేసింది నువ్వా? కాల్ చేసి బ్లాక్మెయిల్ ఏం
మరి వదిలేసిందన్నా నన్ను. ఇంట్లో ఎంత జరిగింది తెలియదా?
కాల్ చేసి
ఇంట్లో జరిగింది తెలియదా నాతోటి?
ఉంటే నువ్వు బరాబర్.
బరాబరే ఉన్నా అన్న. ఏం చేసావు?
పెట్టుకున్నావురా నువ్వు?
ఆ? నాకు దిగినప్పుడు తెలియదా? దిగినప్పుడు తెలియదా మీ పిల్లకి?
ఏం చేసినావు అన్ని?
దిగినప్పుడు తెలియదా?
దిగితే దిగురా బాయ్.
దిగినప్పుడు తెలియదా?
ఆ, కథలు పడుతున్నావు ఏంది ఇక్కడ?
అన్న, దిగినప్పుడు తెలియదా అన్న మీ పిల్లకి? మరా మీరు ఎవరు అసలు?
ఎప్పుడు ఎవరు అసలు?
ఆ?
ఆగు, తెలుస్తుంది, ఒక 5 నిమిషాలు ఆగు, తెలుస్తాం మేము.
నీకేమైనా మొన్న ఫోన్ ఎందుకు చేసినావు బే?
ఏం చేస్తారు?
సిగ్గులేదు ఏం చేస్తావు?
ఏం చేస్తారు? ఏం చేస్తారన్నా?
గల్ల పట్టి చెంప మీద కొడతా, నేను వస్తున్నా, అబ్బే?
ఏం చేస్తారు? ఏం చేస్తారు మీరు?
మా పిల్లలు ఏం చేస్తాను నన్ను?
నేను ఎందుకు వదిలేసింది అసంటప్పుడు?
ఆ?
ఎందుకు నాతో ఎందుకు తిరిగింది?
ఆ, నాకు చెప్పిందా?
ఎందుకు తిరిగింది నాతోటి?
ఎందుకు వెళ్ళిపోయినా నువ్వు?
ఆ?
ఆ? ఇప్పుడు ఎందుకు చేస్తున్నావు?
నాతో వస్తే వచ్చినా మీ బిడ్డను అడుగు. ఏ, మాట్లాడు నువ్వు ఫస్ట్.
బాడుకో, ఇన్ని రోజులు అంటే ఇన్ని రోజులు అంటే బోడుకో, సిగ్గు.
అంటే నువ్వు మంచిగా మాట్లాడు, కొట్టకుండా మాట్లాడు, చెయ్యకుండా మాట్లాడు.
ఏంద్రా నువ్వు చెయ్యని ఏం చేస్తావురా?
చేయకుండా మాట్లాడు.
ఏంద్రా ఈ లంగా పల్లిలా? నువ్వేంద్రా?
ఇన్ని రోజులు
లంగాడు,
నా ఎమ్మటి వచ్చిండు అన్న, నా ఎమ్మటి
నీది ఇద్దరైతే ఆగు పని.
కొట్టకుండా మాట్లాడండి.
ఏం చేస్తావంటే?
కొట్టకుండా మాట్లాడండి మీరు.
ఏం?
కొట్టకుండా మాట్లాడండి.
ఏం చేస్తావు?
కొట్టకుండా మాట్లాడండి అంటున్నా. ఇదా నువ్వు చేసేది? మీ మమ్మీ తోలుకొని వచ్చినావు కదా, రేపు చూపిస్తా నేను ఏందో నీకు.
చూపిస్తారా?
రేపు చూపిస్తా నేను ఏందో నీకు. రేపు చూపిస్తా నేను.
ఏం చూపిస్తావు?
అన్నా, రేపు చూపిస్తా, రేపు చూపిస్తా నేను ఏందో చూపిస్తా. ఆ, చూపిస్తా, చూపిస్తా అని చెప్తున్నా. నువ్వు గల్లేడు అంటే గల్లేసి మాట్లాడు, గల్లేసి మాట్లాడు.
ఏం చేస్తావు పిల్లలు రేపు?
అంటే నువ్వు గల్లేసి మాట్లాడని చెప్తున్నా.
గొల్ల గొల్ల షాంకు పెట్టి బాడుకో.
పెట్టేదో నాడు.
నాడు పెట్టాడు.
నడు పెట్టేదో.
నాటకాలు చేస్తున్నావా?
ఆ, తిరిగినప్పుడు నీ బిడ్డకైనా మాటలు నాకెందుకు అంటున్నావు?
ఎందుకు చేస్తున్నావు?
నీ బిడ్డగాను నాకెందుకు అంటున్నావు?
నా బిడ్డ మొన్ననే తెలిసింది నాకు ఫోటోలో.
తెలిసింది?
ఏం చేసినావు? పైసలు ఎన్ని అడిగావు నువ్వు?
ఆ?
ఆ, పైసలు ఎన్ని అడిగినావు?
పైసలు నేనేం తీసుకున్నా?
సిగ్గు లేదురా బాడుకో, నీకు అక్క చెల్లెలు లేరా?
నా ఎమ్మట తిరిగింది
తల్లి బిడ్డలేవా నువ్వు బాడుకో?
తెలివి ఉందా నీకు?
ఆ?
నీకు అక్క చెల్లెలు లేరా?
సిగ్గు శరం ఉండాలి. అన్నం తింటలేవా? చదువుకోలేవరా నువ్వు?
తెలివి ఉందా?
అంటే అసలు ఎవరన్నా మీరు?
ఎవరంటే
అన్నా, నువ్వు వీడియో ఆపనా?
ఒరేయ్,
నువ్వు వీడియో ఆపనా నువ్వు?
ఏమాత్రం అంత చేస్తాం మేము. అన్ని చేస్తాం బాడుకో. అలా వేసి కుక్కు జైలుకేస్తాం.
ఇప్పుడు ఏం తీసుకోవుతురా?
సిగ్గులే బూడుకో. ఏడు తీసుకోలేదు.
ఏమో అంటున్నావు కదా, మేము కూడా పిలుచుకొస్తామని ఫోన్ చేయి. ఫోన్ చేసి
చూపిస్తా బాడుకో. ఏ హుషారుతో చేస్తున్నావా నువ్వు?
ఒక్క నిమిషం ఆగుతావా?
తీసుకొస్తా అని చెప్పలే. నేను తీసుకొస్తా అని చెప్పలే.
ఫోన్ చేసి
తీసుకొస్తా అని చెప్పలే.
ఒరేయ్, నాతో మాట్లాడు.
ఫోన్ చేసి ఒక పిల్ల మీద యాసిడ్ వస్తున్నాము రండి అని చెప్పు. ఫోన్ చేయి, మీ దోస్తులకు ఫోన్ చేయి.
నేను ఎందుకు యాసిడ్ పోస్తానని చెప్పినా?
ఎందుకు వస్తున్నావురా?
ఏమంటున్నావు?
ఎందుకు వస్తున్నావురా?
నన్ను వదిలేసింది, నన్ను వదిలేసిందా? నన్ను వదిలేసిందా?
బ్లాక్మెయిల్ చేస్తావా? బాడుకోలు? ఆ? యాసిడ్ పోస్తావా నువ్వు? ఎందుకు వస్తున్నావు? యాసిడ్ పోస్తావా?
ఎందుకు వదిలేసింది మరి? ఎందుకు తిరిగింది నాతోటి?
పోస్తావా బాడుకో? పోస్తావా? యాసిడ్ పోస్తావా?
ఎందుకు తిరిగింది నాతో?
ఏం చేయాలి? గుద్ద బాడుకో. ఏం నాటకాలు చేస్తున్నావు?
నీకు అర్థమైతలేదా?
నీకు?
కొట్టకుండా మాట్లాడు.
చేసేది
కొట్టకుండా మాట్లాడు.
అన్నా, నువ్వు కొట్టకుండా మాట్లాడు.
అక్క, చేయకుండా మాట్లాడు,
నువ్వు కొట్టకుండా మాట్లాడు.
నువ్వు
చేయకుండా మాట్లాడు.
సరే చేయకు, ఇద్దరు గుద్ద వాళ్ళ చూపిస్తున్నా.
సరే, చేద్దాం, చూద్దాం,
కాల్ చేయరా, ఎవరు కాల్ చేస్తావు? చేయరా, కాల్ చేయరా, కాల్ చేయరా.
చూద్దాం, చూద్దామన్నా.
చేస్తాం ఇప్పుడు ఏమో చేయాల్సినప్పుడు చేస్తాం.
ఒక తల్లి కొట్టలే ఎవరైనా? తల్లి కొట్టలే పాడుకో.
నీ బిడ్డకు అడుగు ఆంటీ,
మీరు ఏమన్నా చేయాల్సినప్పుడు చెప్తాం మాట.
నీ బిడ్డ ఎక్కడ? నీ బిడ్డ ఎక్కడ?
అదే ఇక్కడ స్కూల్ దగ్గర తీసుకెళ్తారు, చిల్డ్రన్ స్కూల్ దగ్గర.
దాన్ని అడిగాను, నిన్ను అడిగినారా?
బిడ్డకు అడుగు.
నడు ఇప్పుడు మీ అండోర్లు కాబట్టి ఇట్లా చేస్తున్నావు కదా.
అంతా చేస్తున్నావు కదా, రేపు నువ్వు ఇల్లు నాకు అంతా తెలుసు, మీ ఇల్లు ఏడు ఉంటుందా, మీ బిడ్డ ఏడు ఉంటుందో అంతా తెలుసు నాకు. నేను ఏం చేయాలో చేస్తా, రేపు చూపిస్తా చూడు.
ఏం చేస్తావురా?
చూపెట్టరా,
ఏం చేస్తావు?
చేయాల్సింది చేస్తాం
ఏం చేస్తావురా నువ్వు?
చూపిస్తా అని చెప్తున్నా, ఏం చేయాలో చేస్తా.
చేయాల్సింది చేస్తాం.
నువ్వు ఇక్కడ నుంచి బయటికి వెళ్తే కదా నీకు నువ్వు
రేపు తెల్లారికల్లా ఏమైతే, రేపు తెల్లారికల్లా మా బతికేమైతే చూసుకోండి నువ్వు.
రాగానే మాట్లాడకుండా చేతులు మాట్లాడుతున్నది.
మా దగ్గర నుంచి బయటికి వెళ్తే కదా చూపిస్తావు.
నార్మల్ మాట్లాడాలి.
ఏం చేస్తావు?
ఏ నువ్వు ఆగురా రే, నువ్వు ఆగురా, ఏమన్నా కాదు.
నువ్వు మా దగ్గర నుంచి బయటికి వెళ్తే కదా చూపిస్తావు.
ఏ ఆగ్రా, నువ్వు వీళ్ళు ఇట్లా చేస్తుంటే మళ్ళీ నువ్వు వాళ్ళకి చేస్తున్నావు.
కూల్ కూల్,
ఫోన్ ఇరా.
కెమెరా తీసేసేయండి అన్న, కెమెరా ఎందుకు పెడతారు?
కెమెరా ఎందుకు పెడుతున్నావు నన్ను? చూపిస్తా, నేను ఏందో చెప్తున్నా, మంచిగా ఉండదు.
ఏమున్నా అండి,
నా ఏం చేస్తా? ఏందన్నా మీరు? మీరు ఎవరన్నా అసలు? మీరు ఎవరు అసలు?
చేతులండి లేపుతారు, చేతులండి లేపుతారు.
ఎవరిని తొలుకొని వచ్చినావా?
మీ కూతురు తిరిగినప్పుడు లేదా అంటే చేయకుండా మాట్లాడు, చేయకుండా మాట్లాడు.
రేపు చూపిస్తా నా సంగతి ఏందో నీకు. ఈరోజు చూపిస్తా నేను.
నీ కూతురు అంతా నిరిగినప్పుడు లేదా?
రేపు తెల్లారు మీ ఇల్లు అన్నీ నాకు తెలుసు. రేపు తెల్లారు చూపిస్తా, ఏం చేయాలో చూపిస్తా నేను.
నువ్వు ఇక్కడ నుంచి బయట పడు ఫస్ట్ చూపెట్టడానికి.
మీరు బయట పడ్డా చూద్దామన్నా.
బయట పడకుండా ఏం చేస్తారు?
చూద్దాం, చూద్దాం, చూద్దాం ఏం చేస్తావు చూద్దాం.
గల్లా ఇడువా అంటే నువ్వు గల్లా పడ్డా, గల్లా పడ్డకు నువ్వు గల్లా పడ్డకని చెప్తున్నా నేను.
అంటే గల్లవాటకు
మాకు మిందిలో నాట తెలియలేదు, ఇప్పుడు తెలిసింది.
నువ్వేంద్రా గల్లవాట గల్ల లంగగా నేను
మరి మీ బిడ్డ తిరిగినప్పుడు కదా మీ బిడ్డకు అడుగు, మరి ఆ మాట మీ బిడ్డకు అడుగు.
లంగగా
సిగ్గులేనా అడగాల, నువ్వు నాకెందుకు అడుగుతున్నావు?
ఏం చేస్తావు?
ఎందుకు వదిలేస్తావు? నువ్వు వాడుకొని వదిలేస్తావా? పైసలు పెట్టినా, అన్ని పెట్టినా.
అదే అన్ని పెట్టుకున్నావు,
ఏం చేస్తావు?
అన్నా నువ్వు కొట్టకనా?
కొట్టకుండా మాట్లాడాను ఆయన కొడుతూ ఉర్రకంటే మీరు చేయకుండా చేయకపోతే ఉర్రకం.
ఉర్రకన్నానా?
ఏం చేస్తావు అన్న?
నువ్వు బయటికి రా.
దిగుండ్రా.